త్వా గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాచక్షు ఫాలచంద్రో గజానన విశ్రాంబడేచే నిర్గమే తదే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తమజాయతే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం అంబరధరం
ఏం స్వామి నీకు ఇచ్చాడా నువ్వు మంత్రాలు చదవమని? చదువు, ఇంకా నీకు వచ్చినటువంటి చదువు. స్వామి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజా
ముందుకు పెట్టద్దు. మా, ఇద్దరు దేఖో. కొంచెం వెనక్కి రండి అన్న. నా కొంచెం వెనక్కి రా. మమ్మీ కూడా కొంచెం వెనక్కి రా. వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
దా, దా, దా.
యాడా? వెనకాల, వెనకాల.
ఆ?
వీళ్ళకి ఇది ఇల్లు ఏం పోవట్లేదు కదా, అంటే ఆ అరుగుల వరకు పోతుంది. ఇంకే మీకు మంచి రోడ్ వస్తుంది ఇక్కడ. ఆ? ఇన్ని రోజుల నుంచి దోమలు గీమలు అని చెప్తానే ఉన్నారు కదా, పోతాయి. మన సిల్వా దోమలు ఉన్నాయి కదా, దానికి ఎంత కలెక్ట్ చేస్తారు? రూపాయి ఎంత పెట్టి దాన్ని క్లీనింగ్ అని సరే ప్లాన్ చేస్తారు. ఇమీడియట్గా అయితే దాన్ని వాటర్ సప్లై అయితే చేపించేద్దాము. ఎక్కడి వరకు ఉంది కాలువ? మీరు వాళ్ళ టాయిలెట్స్ ఎంక్రోచ్ అయినాయా లేదా? మొత్తం టాయిలెట్స్ అంతా ఎంక్రోచ్ అయినాయి. మళ్ళీ ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఎంక్రోచ్మెంట్? మరి ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాం చేపట్టినందుకు ఆనందంగా ఉంది. దానికంటే నాకు నా నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంది. మరి దాదాపు 30-40 సంవత్సరాల నుంచి ఈ ఓపెన్ డ్రైనేజ్ దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు అన్నా ఇది మొత్తము?
630.
దాదాపు 40-50 ఇయర్స్ నుంచి వాసనతో, దోమలతో చాలా ఇబ్బందిగా పడుతున్నారు ప్రజలు. మరి క్లోజ్ టు 4 క్రోర్స్ పెట్టి ఈ ప్రాజెక్ట్ని చేపట్టాము. ఒక 3 కిలోమీటర్స్ దాదాపు మెయిన్ రోడ్కి తగ్గుతుంది. అదేవిధంగా ఈ డిస్టెన్స్ తగ్గడం కన్నా ప్రజల ఇబ్బంది తీరుతుందని చెప్పి చాలా గర్వంగా ఉంది. మరి మరొకసారి ప్రతి ఒక్క తాడిపత్రి నివాసులకి, ప్రతి ఒక్కరికి నా తరఫున ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. రాబోయే కాలంలో ఇంకొక 4 సంవత్సరాలు ఉంది, ఇటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ చేపడతానని చెప్పి మరొకసారి మాటిస్తున్నాను. Thank you so much.